అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి తల్లికి వందనం అమౌంట్ అనేది ఏ తేదీన రిలీజ్ చేస్తారు, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లికి వందనం అమౌంట్ అనేది మనకి జనవరిలో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి ఎవరైతే డిసెంబర్ నెల సంబంధించి అర్హత కలిగి ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ అపార్ ఐడి కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. డెబ్బై శాతం హాజరు శాతం ఉండాలి. మనకి ఎవరైతే ఒకటో తరగతి నుంచి పన్నెండవ పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేలు అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు మరియు ration card, caste certificate, income certificate. మనకి ఈ అమ్మఒడి సంబంధించి జగనన్న అమ్మఒడి మరియు ఇప్పుడు కొత్తగా తల్లికి వందనం అనే పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ తల్లికి వందనం సంబంధించి ఎవరైతే విద్యార్థి ఉంటారో వాళ్ళ APAAR I D card, caste certificate, income certificate, అంతేకాకుండా ఏ స్కూల్ చదువుతున్నారు, తర్వాత మనకి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా కొన్ని జిల్లాలకు చేయడం జరిగింది, కొన్ని జిల్లాలకు చేయలేదు. ఆ జిల్లాలకు సంబంధించి సంబంధించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేస్తున్నారు. ఏఎన్ఎంలు మరియు జిఎన్ఎంలు కూడా ఒక్కొక్క ఊరికి వచ్చి మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు, తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నారు, తర్వాత ఎక్కడెక్కడ చదువుతున్నారు, తర్వాత ఏ క్లాస్ చదువుతున్నారు అనేది వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీరు ఆధార్ కార్డు మరియు bank account, caste certificate, income certificate, ration card, Aadhaar కార్డుకి మొబైల్ నెంబర్ లింకు, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా మనకి జనవరి నెలలో తల్లికి వందనం అమౌంట్ అనేది అందరికీ తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మీరు ఇంకా ఏవైనా ఆధార్ కార్డు సంబంధించి అప్డేట్ ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడే మీరు అప్డేట్ చేసుకోండి. మనకి ఇంకా ఒక నెల టైం ఉంది కాబట్టి అందరికీ తల్లికి వందనం డబ్బులు అనేటివి తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ తల్లికి వందనం మరియు అమ్మఒడి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేయండి. అంతేకాకుండా కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching video. Jai Hind.